Welcome to GT5 News. ఈనాటి వార్తలకు స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని బందనపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఈ హేయమైన చర్యకు పాల్పడ్డ దుండగులను వెంటనే గుర్తించి అరెస్టు చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ ఘటన సమాజాన్ని కలిచివేసే చర్య అని పేర్కొన్న బీజేపీ నేతలు ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. నిందితుల అరెస్టు వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేస్తూ మండల కేంద్రంలో రహదారిపై కూర్చొని భారీగా నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ దాడి చేసిన కుక్కలను వెంటనే. ఛత్రపతి శివాజీ మహారాజ్ దాడి చేసిన కుక్కలను వెంటనే. We want justice. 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 పోలీసులు.
దాడికి నిరసిస్తూ, పోలీసు వాళ్ళ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య, హిందువుల మీద ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దాడులకు నిరసనగా ఈరోజు మేము రోడ్డెక్కడం జరిగింది. బీజేపీ పార్టీ ఆ మండల పార్టీ అధ్యక్షుడు అనిల్ గారి నాయకత్వంలో ఈనాడు రాయపర్తి మండలం మొత్తం రోడ్డెక్కడం జరిగింది. మిత్రులారా, మీరు కూడా గమనించాలి, పత్రికా మిత్రులు, ఈరోజు భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ అంతటా కూడా 80% జనాభాలో ఉన్నటువంటి ప్రధాన భూమిక పోషించేటువంటి హిందువుల మీద, హిందువుల యొక్క మనోభావాల మీద, హిందూ దేవాలయాల మీద రకరకాల రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి మాట్లాడు రకరకాల దాడి చేస్తా ఉన్నారు. దానికి వత్తాసుగా ఎమ్మెల్యే నిమ్మకు నీరెత్తినట్టు, అసలు హిందువులు అంటే తెలియదు ఆమెకు, ముస్లింలు అంటే తెలియదు, క్రిస్టియన్లు అంటే తెలియదు. ఆమె ఆ బలపం పట్టుకొని ఆ ఏబిసిడీలు రాసే అమ్మాయిలాగా ఇక్కడ ఎమ్మెల్యే రాజ్యం వెళ్తుంది. ఆమె యొక్క ప్రవర్తన నిరసనగా ఈరోజు మేము రోడ్డెక్కినాం. ఇలా సిఐ గారిని మేము అడిగినాం, ఎప్పుడు నిందితులను అరెస్ట్ చేస్తామంటే ఆ నిందితుల పేర్లు తెలుసుకోవడానికి ఆయనకు వారం పట్టింది. ఇప్పుడు మమ్మల్నే చెప్పమంటుండు. కనుక ఇలాంటి దివాలా కోరు అంటే సిఐకి పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఎమ్మెల్యే యొక్క మద్దతు ఉంది కనుకనే ఆయన నిర్లక్ష్యం వహిస్తుంది. కనుక హిందువులంతా ఇలా పార్టీలకు ఖచ్చితంగా హిందువులు సంఘటితంగా ఈరోజు మహారాజు శివాజీ మహారాజు ఎంతోమంది పేద ప్రజల యొక్క మనోభావ మన మనసులో ఉన్నటువంటి మా దేవుడు దైవం కనుక ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ప్రవర్తించి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి దోషుల మీద శిక్షించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇది లేట్ చేయడం వల్ల, ఇది ఆలస్యం చేస్తే ఇది ఒక దావంలాగా, అగ్ని దావంలా చుట్టుకొని ఈ ప్రభుత్వానికి పోలీసుల మెడ చుట్టుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.